Eroje somavaram. ఈరోజు చిట్ట చివరి మాఘమ సోమవారమే కాకుండా shivaratri kante ముందు వస్తున్నటువంటి somavaram. ఈ shivaratri kante ముందు వస్తున్నటువంటి సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే ఈ మాసం మొత్తం కూడా చాలా అద్భుతమైనటువంటి రోజు మాసం. అంతేకాదు, shivaratri kante ముందు రోజులన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటి రోజులుగా పరిగణించబడతాయి. ఇక shivaratri kante ముందు కూడా శివుని యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. పరమశివుని అనుగ్రహాన్ని చాలా సులువుగా పొందాలి అన్నా ఈరోజు ఖచ్చితంగా పరమశివుణ్ణి పూజించాలి. అలానే ratri పన్నెండు గంటలలోపు గ్యాస్ stov kindha idi ఒక్కటి పెట్టాలి. ఆ పరమశివుని అనుగ్రహం ఖచ్చితంగా మీపై, మీ పిల్లలపై, మీ కుటుంబంపై ఉంటుంది. shivaratri అంటే ఎంతో ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి. అలాంటి shivaratri kante ముందు వచ్చిన somavaram పరమశివునికి, పార్వతీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఇది ఒక్కటి గ్యాస్ stov kindha pettandi. అలానే ఈరోజు somavaram కాబట్టి shivaratri kante ముందు వచ్చింది కాబట్టి ఉత్తరేణి ఆకులను ఇంట్లోకి తెచ్చి ఈశాన్యం దిక్కున కానీ లేదా పరమశివుని ఫోటో ముందు కానీ pettandi. ఇలా ఉత్తరేణి ఆకులను ఇంట్లోకి తెచ్చి శివలింగం ముందు పెట్టడం వల్ల శివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. అలానే ఈరోజు ఒకే ఒక్క ఉమ్మెత్త పువ్వుని తెచ్చి పరమశివునికి సమర్పించిన లేదా ఒక శంకు, నీలిరంగులో ఉండే శంకు పుష్పాన్ని సమర్పించిన, చెల్ అంటే చిన్న చిన్నగా ఉండే తెల్లగా ఉండే తుమ్మి పూలు అంటాం కదా, ఆ తుమ్మి పూలను తెచ్చి శివునికి సమర్పించిన, గోరుమిట పూలను తెచ్చి శివునికి సమర్పించిన మీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. శని దోషాలు, దుష్ప్రభావాలు, చెడు శక్తుల ప్రభావాలు, దృష్టి దోషాలు వంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, శివుణ్ణి పూజించే వారికి ఖచ్చితంగా వారి యొక్క అంటే జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కష్టాలు రావు. ఒకవేళ కష్టాలు వచ్చినా ఆ కష్టాల నుండి ఎలా బయటపడాలో అని ఎన్నో రకాల మార్గాలు కూడా ఉంటాయి. పరమశివుడు మన వెన్నంటే ఉండి మన కష్టాల నుండి గట్టెక్కించి ఏదో ఒక రోజు మనల్ని ఉన్నత స్థితిలో నిలబెట్టే వరకు కూడా మన వెన్నంటే ఉంటాడు. కాబట్టి పరమశివుణ్ణి పూజించిన వారికి ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు, జాతక దోషాలు ఉండవు. ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు. somavaram రోజు శివుణ్ణి పూజించే వారి యొక్క ముఖంలో ఒక బ్రహ్మ తేజస్సు ఉంటుంది. ముఖం కలగా, అందంగా, కాంతివంతంగా మారుతుంది. శివభక్తులకు ఎప్పుడూ కూడా ఎలాంటి కష్టం రానివ్వకుండా పరమశివుడు ఎల్లవేళలా తమ భక్తుల్ని ఒక కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉంటాడు. ప్రతి somavaram కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అందులోనూ ఈరోజు ఖచ్చితంగా శివుణ్ణి సాయంకాలమైనా సరే అభిషేకించాలి. అభిషేకం అంటే పరమశివునికి చాలా ఇష్టం. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు.
అయితే పరమశివుణ్ణి అభిషేకించడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయి. పరమశివునికి పంచామృతాలతో అభిషేకం చేస్తే ఒక రకమైనటువంటి ఫలితం వస్తుంది. అలానే కొబ్బరి నీటితో మనం అభిషేకం చేస్తే మరో రకమైనటువంటి ఫలితం వస్తుంది. అదేవిధంగా నీటితో అంటే కుంకుమార్చన, ఇలా కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, పాలు, చక్కెర, నెయ్యి, ఇలా ఏ ఏ విధంగానైనా సరే తోచిన విధంగా శివుణ్ణి అభిషేకించవచ్చు. ఏ విధంగా పరమశివుణ్ణి అభిషేకించినా సరే స్వామివారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. స్వామివారి అనుగ్రహంతో ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు లేకుండా జీవించగలుగుతాము. సకల ఐశ్వర్యాలు మన సొంతం అవుతాయి. అంతేకాదు మన యొక్క దుష్ప్రభావాలు, జాతక దోషాలు, చెడు శక్తి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే గ్యాస్ stov అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. గ్యాస్ stov ప్రతి ఒక్కరి ఇంట్లల్లో ఉంటుంది. ఈ గ్యాస్ stov kindha idi పెట్టడం వల్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం వంటి ప్రతి సమస్య కూడా నెరవేరుతుంది. గ్యాస్ stov దగ్గర మనం తగిన చర్యలు తీసుకోకపోయినా ఇంట్లో రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మనం వంటగది అంటేనే పూజ గదితో సమానంగా భావిస్తూ ఉంటాము. పూజ గదికి మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తామో పురాణాల్లో కూడా పూజ గదికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో వంటగదికి అంతే ప్రాముఖ్యత ఇస్తారు. మీరు ఎప్పుడైనా గమనించినట్లు అయితే పూజ గదిని వంటగది పక్కన కానీ వంటగది దగ్గర మొత్తానికి వంటగదికి పూజ గదికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్లుగా దగ్గర దగ్గరగా ఉంటాయి. అంటే వంటగదైనా పూజ గదైనా మనకు ఒకటే అని అర్థం. అంటే వంటగదిని కూడా అంత దైవాంగికమైనటువంటి ప్రదేశంలో నిర్మించినప్పుడే మన ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. అందుకే వంటగది అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంది. అంతేకాదు మనం వంటగదిలో వాడే చాలా రకాల వస్తువులు అనేవి మన యొక్క ఆర్థిక కష్టాలను తొలగించడానికి ఉపయోగపడతాయి. మన వంటగదిలోని ఎన్నో రకాల వస్తువులు మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగించి మన కష్టాల నుండి విముక్తిని కలిగించి ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా మనం వంటగదిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది దగ్గర ఎలాంటి దుర్వాసన కానీ లేదా ఎలాంటి చెత్త చెదారం కానీ ఉంచకూడదు. మనం వంట పూర్తవగానే వెంటనే వాటిని శుభ్రం చేసి వేయాలి. వంటగదిలో ధూపం వేస్తూ ఉండాలి. ఖచ్చితంగా వంటగది శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలోని ఎక్కువ సామాన్లు ఉండటం వల్ల వంటగదిలోని నెగిటివిటీ కూడా ఎక్కువగా వస్తుంది. అలా ఆ నెగిటివిటీని తొలగించుకోవడానికి ఏం చేయాలి అంటే ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో దొడ్డుప్పుని పోసి ఎప్పుడూ కూడా ఈశాన్యం దిక్కున దొడ్డుప్పుని పెట్టాలి. అలా ఒక పదిహేను ఇరవై లేదా వారం ఒక నెల రోజులు ఇలా ఉంచండి. అలా పెట్టేశాక ఆ నెగిటివిటీని పూర్తిగా దొడ్డుప్పు అనేది లాగేసుకుంటుంది. అలా లాగేసుకోవడం వల్ల వంటగది మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. ఆ తర్వాత ఆ ఉప్పుని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి ఆ మూటను డస్ట్బిన్లో కానీ వెయ్యాలి. ఇలా వేసినా సరే మనకు మంచి ఫలితం కలుగుతుంది. ఇక అంతేకాకుండా ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానంగా పరిగణించబడినటువంటి వంటగదిలో చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది గ్యాస్ stov కూడా. ఎందుకంటే మనం ఉదయం లేచిన దగ్గర నుండి ఖచ్చితంగా మన రోజు మొదలవ్వాలి అన్న గ్యాస్ stov వెలిగించవలసిందే, మనకు కావలసిన పదార్థాలు వండుకొని తినవలసిందే. ఇలా మనకు గ్యాస్ stov, మనకు ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నప్పటికీ, అంటే ఇంటి నిండా అన్ని సామాన్లు సరుకులు ఉన్నప్పటికీ మనం వంటగది ఆన్ చేస్తేనే మన కడుపు నిండుతుంది. అంటే గ్యాస్ stov ఆన్ చేస్తేనే మన కడుపు నిండుతుంది. గ్యాస్ stov వెలిగించి ఆ తర్వాత గ్యాస్ stov పైన మనం అన్ని రకాల వంటలను వండి తింటూ ఉంటాము. అంటే ఇప్పుడు ఎన్ని ఉన్నా మళ్ళీ మనకు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని వెలిగించవలసిందే. అయితే చాలామంది అనుకోవచ్చు గ్యాస్ stov లేకుండా కూడా వంటలు చేసుకోవచ్చు, ఇండస్ట్రిక్ ఉంది కదా దానిపైన చేసుకోవచ్చు, లేదా రైస్ కుక్కర్ ఉంది కదా దానిపైన చేసుకోవచ్చు అని కూడా మీకు సందేహం కలగవచ్చు. కానీ ఎన్ని ఉన్నా మనకు గ్యాస్ stov అనేది ఖచ్చితంగా ఉండవలసిందే. ఎందుకంటే మనం గ్యాస్ stov పైన ప్రతీది వండగలుగుతాము, ప్రతీదీ పెట్టగలుగుతాము, ప్రతి అంటే మనకు లోహానికి సంబంధించిన వస్తువులు కూడా పెట్టి వంటలు చేయగలుగుతాము, ఇత్తడికి సంబంధించిన వస్తువులు పెట్టి వంటలు చేయగలుగుతాము. ముఖ్యంగా ఏదైనా పూజ, వ్రతం ఇలాంటివి ఉన్నప్పుడు ప్రసాదాలు, నైవేద్యాలు తయారు చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇత్తడి పాత్రల్లో, స్టీల్ పాత్రల్లో వంటలు చేస్తూ ఉంటాము. అలాంటివి ఖచ్చితంగా గ్యాస్ stov పైన పెట్టి వండవలసి ఉంటుంది. అంతేకాదు మనం నైవేద్యాలు తయారు చేసే సమయంలో గ్యాస్ స్టవ్ని ఖచ్చితంగా శుభ్రంగా కడిగి గ్యాస్ stov చుట్టూ ప్రక్కల ఏమీ లేకుండా, అంటే నీట్గా చెత్తా చెదారం లేకుండా నీట్గా కడిగి తుడిచి ఆ తరువాత గ్యాస్ స్టవ్కి పసుపు కుంకుమ సమర్పించి ఒక ఎర్రని పుష్పాన్ని సమర్పించి ఆ తరువాత పూజను పూర్తి చేయ అంటే నమస్కరించుకొని అప్పుడు పూజకు కావలసినటువంటి నైవేద్యాలను తయారు చేయాలి. అలా చేసి శుచిగా శుభ్రంగా తలంటు స్నానం చేసి భక్తి శ్రద్ధ నియమనిష్టలతో వంటలు చేసి నైవేద్యాలు తయారు చేసి మనం పూజ గదిలో పూజకి అంటే పూజకి ఆ నైవేద్యాలను ఉపయోగించినప్పుడే మనకు సంపూర్ణమైనటువంటి పూజ ఫలితం అయితే వస్తుంది. కాబట్టి గ్యాస్ stov దగ్గర ఖచ్చితంగా కొన్ని నియమ నిష్టలు అనేవి ఉంటాయి. అవి నియమ నిష్టలను పాటించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది వారి వెంటే ఉంటుంది. ఇక వారి ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. మీరు వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థికంగా ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు మీ జీవితం, మీ జాతకం అన్నీ మారిపోతాయి. మీ దరిద్రం పోతుంది, దశ మిమ్మల్ని పడుతుంది. ఇక ఈ విధంగా మీకు జరగాలి అంటే గ్యాస్ stov kindha idi pettali. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఓన్లీ పూజలప్పుడు, పండగలప్పుడే గ్యాస్ స్టవ్ని కడగాలి, గ్యాస్ స్టవ్ని పూజించాలి, గ్యాస్ stov దగ్గరికి అప్పుడు మాత్రమే శుచిగా స్నానం చేసి వెళ్ళాలి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు.
కాకపోతే పూర్వకాలంలో చూసుకున్నట్లు అయితే పూర్వకాలంలో అప్పట్లో కట్టెల పొయ్యిలు ఉండేవి. కట్టెల పొయ్యిని మాత్రం ప్రతి నిత్యము కూడా ఉదయం నిద్ర లేవగానే ముందు అసలు పొయ్యి దగ్గరికి కానీ వంటగదిలోకి కానీ అంటూ ముట్టుతో వెళ్ళకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. పూర్వకాలంలోనైతే అసలు వెళ్ళేవారు కాదు. అప్పట్లో అన్నీ ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అప్పట్లో ఒకరికి అంటూ ముట్టు తగిలినా సరే ఇంకొకరు వంట చేసి పెట్టడానికి ఉండేవారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో మాత్రం ఉండేదే ఒక్కరు, వారికి కూడా పక్కన ఉంటే ఇక ఇల్లంతా ఎవరు వంట చేయలేరు. ఇలా కాబట్టి చిన్న చిన్న ఇరుకు గదులు, చిన్న చిన్న ఫ్యామిలీసు, అందులో ఎవరైనా అంటైనా ముట్టైనా అన్నీ మనం కామన్గా మనం చేసుకుంది తప్పదు కాబట్టి మనమే వంటలు చేస్తూ ఉన్నాము. కానీ పూర్వకాలంలో చాలా నియమంగా నిష్టగా ఉండేవారు. అందుకే వారు చేసే వంటలు అమృతంలా ఉండేవి. ఇప్పట్లో మాత్రం ఎన్ని ఆర్టిఫిషియల్ కలిపినా ఆ అమృతం, ఆ రుచి అనేది ఇప్పుడు మనకు దొరకట్లేదు. ఇక ఆ ఆరోగ్యం కూడా మనకు అందట్లేదు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే వంటగదిని శుభ్రం చేసి వంటలు ప్రారంభించాలి, శుచిగా వంటలు ప్రారంభించాలి. అప్పుడే రుచి కూడా పెరుగుతుంది. శుచి అనేది మనం చేస్తే రుచి కూడా పెరుగుతుంది వంటల్లో. ఇక మనసు పెట్టి వండాలి, దాంతోపాటు మంచి మనసున్నవారు వండాలి. అంటే మంచి మనస్సుతో వండాలి. అందరూ ప్రేమగా కడుపు నిండా తినాలి అనే ఒక మంచి మనస్సుతో వండితే గనక అవి రుచి కూడా పెరుగుతాయి. ఇక ఎప్పుడైనా చాలాసార్లు ఉప్పు ఎక్కువ అవ్వటం కానీ, కూరలు మాడిపోతూ ఉండటం, పప్పు అన్నం వంటివి మాడిపోతూ ఉండటం, రుచి పచి అనేది లేకపోవడం, ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ ఎప్పుడూ కూడా కూరల్లో ఏదో ఒక లోపం అనేది ఉండటం మనం గమనిస్తూ ఉంటాం కదా. అలా జరిగింది అంటే అక్కడ ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించాలి. మరి జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటే జ్యేష్ఠాదేవిని ఎలా బయటికి పంపించాలి, లక్ష్మీదేవిని ఎలా ఇంట్లోకి ఆహ్వానించాలో తెలుసుకుందాం. అయితే జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉంటే మాత్రం లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టదు. ఎప్పుడు అయినా సరే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఒకే చోటు అస్సలు నివసించలేరు. అయితే జ్యేష్ఠాదేవి అయితే లక్ష్మీదేవి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన ఇంట్లో సిరి సంపదలు, ప్రేమానురాగాలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆప్యాయత వంటివి ఉంటాయి. ఇక మనందరికీ తెలిసిందే కదా, సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే అంతకు మించిన భాగ్యం ఇంకేముంటుంది. అయితే మరి మరి ఇలా చెడు శక్తులను కానీ జ్యేష్ఠాదేవిని కానీ ఇంట్లో నుండి తొలగించి లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి అంటే, మనం గ్యాస్ stov దగ్గర వాడే మసిగుడ్డ ఉంటుంది కదా, లక్ష్మీదేవితో సమానం. ఆ మసిగుడ్డను నెగ్లెక్ట్ చేస్తే మాత్రం జ్యేష్ఠాదేవిగా మారిపోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా మసిగుడ్డను శుభ్రంగా రోజుకొకసారైనా రెండు రోజులకి ఒకసారైనా ఉతుకుతూ ఉండాలి. మసిగుడ్డే కదా అని సంవత్సరాలు సంవత్సరాలు నెలలు నెలలు ఉతకకుండా అలానే వదిలేస్తే మాత్రం జ్యేష్ఠాదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ వంటల్లో రుచి పచి ఉండదు, మీ ఇంట్లో డబ్బు నిలవదు, ఆర్థిక కష్టాలు మొదలవుతాయి, భార్య భర్తల మధ్య విపరీతమైన గొడవలు కూడా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి వంటగది దగ్గర అంటే గ్యాస్ stov దగ్గర వాడే మసిగుడ్డను ఎప్పుడూ శుభ్రం చేసుకోవాలి. అలానే గ్యాస్ stov వెనకాల ఉండే గోడను కూడా చాలామంది పట్టించుకోరు అసలు. అలా పట్టించుకోకపోయినా సరే జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఇలా గ్యాస్ స్టవ్ని, గ్యాస్ stov దగ్గర వాడే ప్రతి వస్తువుని శుభ్రంగా, పరిశుభ్రంగా, నీట్గా, సువాసన భరితంగా ఉంచుకొని, సింకుని కూడా శుభ్రంగా చేసుకొని, వంటగది మొత్తం కూడా సువాసనతో ఉండే విధంగా వారానికి ఒకసారైనా ధూపం వేసి ఉంటే గనక మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక అదేవిధంగా వంటగదిలో ఉప్పు పైన ఎప్పుడూ మూతను పెట్టి ఉంచాలి. మన కూరల్లో వాడే ఉప్పు పైన మాత్రం ఖచ్చితంగా మూతలు పెట్టి ఉంచాలి. ఒకవేళ మూతను పెట్టకుంటే మాత్రం ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి అధికంగా వస్తాయి, ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు గ్యాస్ stov కింద ఇంతకీ ఏమి పెట్టాలి అనేది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక ఈరోజు మనం గ్యాస్ stov కింద రాత్రి పన్నెండు లోపు ఏమి పెట్టాలి అంటే, ముందుగా ఒక రాగి లేదా ఇత్తడి లేదా స్టీల్ ప్లేటును తీసుకోండి. అలా తీసుకున్నాక మనం ఆ ప్లేటులో నీళ్లను పొయ్యాలి. నీళ్లను పోసి ఆ నీటిలో ఉప్పుని వేయాలి. అది కూడా దొడ్డుప్పు. దొడ్డుప్పుని ఆ నీటిలో వేశాక మనం అందులోనే ఉత్తరేణి ఆకులు ఉంటే ఐదు వెయ్యాలి. చిటికెడు విభూదిని వెయ్యాలి. ఈ విభూది అనేది దృష్టి దోషాన్ని చాలా బాగా తొలగిస్తుంది. ఏ దృష్టి, ఏ చెడు శక్తి, ఏ నెగిటివ్ ఎనర్జీ, ఏ దుష్ట శక్తుల ప్రభావాలు కూడా ఇంట్లో నిలవకుండా కాపాడుతుంది. ఇక చిటికెడు విభూది, ఉత్తరేణి ఆకులు కూడా పరమశివునికి అత్యంత ప్రీతికరం. somavaram రోజు, అందులోనూ shivaratri kante ముందు వచ్చిన somavaram కాబట్టి ఈ ఉత్తరేణి ఆకులను సేకరించి ఆ ఉప్పు నీటిలో ఉత్తరేణి ఆకులు, చిటికెడు విభూ విభూదిని వేసి దానిని మీ గ్యాస్ stov కింద పెట్టేసి రాత్రంతా వదిలేయండి. ఈ పరిహారం చేసే ముందు వంటగదిలో గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకొని, మసిగుడ్డను అలానే గోడను శుభ్రం చేసుకొని, వంటగది దగ్గర సింకులో ఎలాంటి అంట్లు లేకుండా చూసుకోండి. అంటే భోజనం తర్వాత అంట్లను పూర్తిగా కడిగేసి ఇల్లంతా శుభ్రం చేసేసి అప్పుడు మాత్రం ఈ పరిహారం చేయండి. మళ్ళీ వంటగదిలోకి రాము అనుకునే సమయంలో మాత్రం ఈ పరిహారం చేయండి. అయితే మంచిగా బాగా ఫలిస్తుంది. ఇక ఈ విధంగా చేసేసి మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక అందులో ఉండే ప్లేటుని కిందికి తీసి అందులో ఉండే ఉప్పు మొత్తం కరిగిపోయి ఉంటుంది. ఆల్రెడీ మన ఇంట్లో ఉండే నెగిటివిటీ మొత్తం లాగేసుకొని ఉప్పు అంతా కరిగిపోతుంది. అలా కరిగిపోయినప్పుడు మన కష్టాలన్నీ అందులోనే కరిగిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, దోషాలు, బాధలు అన్నీ కూడా ఉప్పుతో పాటు కరిగిపోతాయి. ఆ నీటిని ఎవ్వరు తొక్కని ఒక ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పోయండి. ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక ఈరోజు ఖచ్చితంగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వల్ల మీ యొక్క జన్మ ధన్యమైపోతుంది. పరమశివుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. shivaratri kante ముందు వచ్చినటువంటి సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కనుక. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.